Super duper hit. అసలు ఈ సినిమా చూస్తే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా రిలీఫ్ అయిపోయే సినిమా అన్న. అంటే ఇప్పుడు దాకా నేను చూసిన సినిమాలో ఒక A class, B class, C class, D class connect అవుతాయి, ఏదో ఒకటో రెండో కనెక్ట్ అవుతాయి, కానీ ఏ నుంచి డి వరకు కనెక్ట్ అయ్యే సినిమా ఇది. So super duper hit. ఒక్కసారి థియేటర్కి వెళ్ళి థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ సినిమా సూపర్ హిట్ అండి.
డైరెక్షన్ అంతా ఎలా అనిపించింది?
బాగుందండి. రామ్ గారు చాలా బాగా చేశారు. ఫస్ట్ ఆకతాయి సినిమా చేశారండి, అప్పుడు పెద్ద నాకు కూడా తెలియదు. కానీ ఈ రోజున పురుషోత్తముడు అనే సినిమా చూస్తే 100కి 100% ఇంకొక ఎక్కువ మార్కులు ఉంటే ఎక్కువ మార్కులు కూడా ఇచ్చండి. సో అలాంటి సినిమా తీసి ఈరోజు ఏ ఆర్టిస్ట్ని ఎంత వాడాలి, రమ్యకృష్ణ గారు కానీ, మన మురళీ శర్మ గారు కానీ, అలాగే లాస్ట్లో 2 సీన్లు వస్తాయండి ప్రకాష్ రాజ్ గారు, హైలైట్ అండి. ఆ ప్రకాష్ రాజ్ గారు వచ్చి ఆ సినిమాని ఇప్పుడు దాకా ఉన్న దాన్ని 100% అలా లేపారండి. అలాంటి సినిమా, ఇలాంటి సినిమా చూడాలండి, ఖచ్చితంగా చూడాలి. మన తెలుగు ప్రేక్షకులకి నిజంగా చాలా అద్భుతమైన సినిమా చెప్పొచ్చు. Thank you అండి.
Purushothamudu చాలా బాగా అనిపించింది. పురుషులలో ఉత్తముడు Purushothamudu Raj Tarun చాలా బాగుంది భయ్యా. బయట ఎన్ని ట్రోలింగ్ జరుగుతున్నా ఏం జరుగుతున్నా అది మనకు నిజానిజాలంటే మనకు తెలియదు కాదు, కానీ సినిమాలో థియేటర్లో కూర్చున్నప్పుడు ఆ సిచ్యువేషన్ ఒక్కటి రాలేదు భయ్యా. బయట అన్ని జరుగుతున్నాయని చెప్పేసి ఆ డైలాగ్ ఆయన బయట జరిగే సిచ్యువేషన్ కొన్ని డైలాగులు థియేటర్లో వాడుతుంటారు కదా, ఒక్క డైలాగ్ పోలేదు. సినిమాలో లీనమైపోయి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని హ్యాపీగా చూసుకుంటూ ఎంజాయ్ చేశారు. ప్రతి అభిమాని, ప్రతి ఒక్కరు ముసలోళ్ళు కూడా అరుస్తున్నారు Raj Tarun వచ్చినప్పుడు. ఎందుకంటే ఆయన చెప్పే కొన్ని డైలాగులు ఆ సంస్కృతంలో ఉన్న కొన్ని డైలాగులు పలికిండు అనమాట, అవి బాగా కనెక్ట్ అయినాయి అలాంటి వాళ్ళకు. అలాగే ఆయన ఎవరు బ్రహ్మానందం గారు ఒక పోలీస్ స్టేషన్లో ఒక డైలాగ్ కొడతాడు, కుర్చీ మడత పెడితే అని చెప్పేసి. అప్పుడైతే కుర్చీ అతను గుర్తు చేసుకుంటూ రచ్చ రచ్చ చేసారు. సిఐ మీదకి ఎగురుతాడు అనమాట కుర్చీ తీసేసుకొని. సూపర్గా అనిపించింది. బీజిఎం బాగుంది, పాటలు బాగున్నాయి, సిచ్యువేషన్ సాంగ్స్ కావాలని పెట్టినాయి కాదు, అద్భుతంగా అనిపించేస్తుంది. సిఐ క్యారెక్టర్ కూడా శివాజీ రాజా కాకుండా ఇంకో రాజా ఇంద్రవరుడిగా ఆయన క్యారెక్టర్ ఒకప్పుడు రాజా మన పురుషోత్తముడికి మేనేజర్గా పనిచేసిన ఆయన పాత్ర కూడా చాలా బాగా అనిపించింది. అలాగే ఎండింగ్ లో ప్రకాష్ రాజ్ గారు వస్తారు, ఆయన పాత్ర చాలా కొద్దిసేపు ఉన్నా కానీ ఆయన ఒక మంచి మెయిన్ పిల్లర్ అనమాట సినిమాకి. ఇక రమ్యకృష్ణ గారి పాత్ర కొంచెం మెలోడిజం చూపించినా కానీ ఎండింగ్ లో ఆమె కూడా మారిపోతుంది. నిజంగా ఆమె క్యారెక్టర్ కూడా సినిమాకి ఒక ప్లస్ పాయింట్ అనుకోవాలి. హీరోయిన్ మాల్వి మల్హోత్రా సూపర్ గా అద్భుతంగా అనిపించింది. ఒక పల్లెటూరు వాతావరణం ఆమెను చూపించారు. నిజంగా పల్లెటూరు అమ్మాయిలు ఇలా ఉంటారా, పల్లెటూరు వాతావరణంలో, పశ్చిమ గోదావరి వాతావరణంలో ఆ ప్రకృతిని చూపిస్తూ వాటర్ని చూపిస్తూ సూపర్ గా అనిపించేసింది. ఒక వ్యక్తి ఒక సీఈఓ పదవి పొందాలంటే అతన్ని నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకుండా 100 డేస్ వెళ్ళి దూరంగా ఒంటరిగా ఒకరిని బతకాలి, నీ గురించి ఎవరికి తెలియకుండా అనే ఒక టార్గెట్లో గెలుపొందుతాడు. సూపర్గా అనిపించింది. ఎక్కడ కూడా కావాలని ఇరికించిన కామెడీ లేదు, పాటలు లేవు, అద్భుతమైన పాటలు, అద్భుతమైన బీజియము, సూపర్. నాకైతే డైరెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది అయ్యా. ప్రతి పాత్ర అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్క సన్నివేశం చాలా అనిపిస్తుంది. మంచి మూవీ, ఫ్యామిలీతో చూడాలని కోరుకుంటున్నాను. ఇది ఫ్యామిలీ డ్రామా, చాలా బాగుంది. Thank you very much.
మూవీ ఎలా అనిపించింది?
యా, మూవీ అయితే టూ గుడ్, ఫెంటాస్టిక్ అనిపించింది. అండ్ Purushothamudu Movie చూసాను ఇప్పుడే అండ్ చాలా బాగుంది. I'm big fan of Raj Tarun. అందరు జూనియర్ Raj Tarun అంటారు నన్ను. సో బిగ్ Raj Tarun భయ్యాలాగా ఉన్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. Because ఇట్లాంటి మూవీ Raj Tarun భయ్యాకు మంచి కెరీర్ ఇది, మంచి కెరీర్ తిరగబడే మూవీ ఇది. Purushothamudu అనే మూవీ రామ్ భీమన్న డైరెక్షన్ లో చాలా బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు మూవీ. Raj Tarun భయ్యాకు మంచి హిట్ అని చెప్పొచ్చు. Raj Tarun భయ్యాకు మంచి కెరీర్ లో చాలా బాగా అనిపించింది. Raj Tarun భయ్యాకు ఇప్పుడు మంచి మంచి వేరే గలీజ్ రూమర్స్ వస్తున్నాయి. సో లావణ్య గురించి అవన్నీ వస్తున్నాయి. అవన్నీ దృష్టిలో ఏం పెట్టుకోకండి. ప్రజల అని ఫ్యాన్స్ అందరూ మంచి మూవీ వచ్చింది. ఫ్యాన్స్ అందరూ సంతోషపడి 2.5 అవర్ మంచి సినిమా చూస్తారు. కామెడీ ఉంది, సాంగ్స్ ఉన్నాయి, టైమింగ్ అన్ని ప్రతి ఒక్కటి బాగుంది. అండ్ Raj Tarun భయ్యని సపోర్ట్ చేస్తూ కోరుకుంటున్నారని thank you.
Purushothamudu cinema first of all మనం చెప్పాలంటే పురుషోత్తముడిలో ఆ కాన్సెప్ట్ చాలా నచ్చింది. నెక్స్ట్ కామెడీని పండించారు. నెక్స్ట్ సెంటిమెంటల్ కూడా వర్కౌట్ అయ్యింది. ఓవరాల్గా మ్యూజిక్ అయితే ఇంకా ఎక్సలెంట్ అయ్యింది. లాస్ట్ మూమెంట్లో ప్రకాష్ రాజ్ ఎంట్రీ ఇచ్చి చాలా బాగా ఆ డైలాగులు కానీ అవన్నీ కానీ ఆ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్, డైలాగులు చాలా బాగా చెప్పారు, చెప్పించారు, రాశారు. సూపర్. ఓవరాల్గా సినిమా అయితే సూపర్ హిట్.
ఎలా అనిపించింది Purushothamudu Movie?
Purushothamudu cinema అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా మరో శ్రీమంతుడు చూసిన సినిమా ఫీల్ అయితే కలిగింది అనమాట, అలానే ఉంది. Raj Tarun గారి యాక్టింగ్ అయితే నిజంగా వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగా చేసిండు. మళ్ళీ నెక్స్ట్ మన హీరోయిన్ గారు కూడా నిజంగా ఒక పల్లెటూరు మన తెలుగు అమ్మాయి లాగానే అనిపించింది అనమాట, అంత బాగా యాక్టింగ్ చేసింది. నాకు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఆ స్టోరీ పరంగా చూస్తే వేరే లెవెల్ ఉంది స్టోరీ. ఆ ట్విస్టులు కానీ ఎవరు కానీ ఎవరు ఊహించరు. ఇది ఒక మంచి ఒక ఫీల్ గుడ్ సినిమా అనమాట, మన అందరికీ నచ్చే సినిమా. ఒక పల్లెటూరులో ఎలా ఉంటుంది సినిమా అని చెప్పి ఉండే స్టోరీ అనమాట. సో చాలా అంటే చాలా ఉన్నాయి. నెక్స్ట్ మన కామెడీ పరంగా అయితే బ్రహ్మానందం గారు కానీ బ్రహ్మాజీ గారు కానీ, బ్రహ్మానందం గారు కామెడీ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. అంటే ప్రతి సినిమాలో ముఖేష్ ఉంటాడు, కానీ ఈ సినిమాలో ముఖేష్ కాకుండా మన బ్రహ్మానందం గారు ఉన్నారు. సో అలా చాలా అంటే చాలా బాగా నవ్వుకున్నాం. చాలా ఒక మంచిగా ఫ్యామిలీతో వస్తే మంచిగా చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయే సినిమా అనమాట ఇదైతే. Thank you.
Story కొంచెం రొటీన్ అనిపించింది, బట్ డైలాగ్స్ డైరెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది.
Raj Tarun గారు ఎలా అనిపించింది?
Raj Tarun గారు చాలా బాగా యాక్ట్ చేశారు, చాలా బాగుంది. అండ్ హీరోయిన్ కూడా చాలా క్యూట్ గా ఉంది
అంటే ఇందులో Raj Tarun కంబ్యాక్ ఇచ్చాడు అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
ఓకే, అంటే కాన్సెప్ట్ చూస్తే కొంచెం కొత్తగా అనిపించింది అని అంటున్నారు, నిజమేనా? మరి వ్యవసాయం గురించి చూపించారు.
యా, పూల గురించి, పూలు అమ్మే వాళ్ళ సమస్యలు ఇంత ఇలా ఉంటాయా అనేది ఒక కొత్త అందరికీ అర్థమైంది అనమాట. ఇంత కష్టపడతారా, మనం ఫ్లవర్స్ అన్ని జస్ట్ తీసుకొస్తాము, పెట్టుకుంటాము, పడేస్తాము, లేకపోతే అలంకరిస్తాము, బట్ దాని వెనక ఎంత పెయిన్ ఉంటుందా అనేది చాలా బాగా చూపించారు.
ఓకే, గోపి సుందర్ గారు మ్యూజిక్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అండ్ ఒక సాంగ్ ఉంది హీరోయిన్ కి విష్ చేసేది, అదైతే నాకు చాలా బాగా అనిపించింది. లొకేషన్ వైజ్ అండ్ ఆల్ చాలా బాగుంది,
బ్రహ్మానందం గారి కామెడీ.
చాలా బాగుంది. కొంచెమే ఉంది బట్ షార్ట్ అండ్ స్వీట్ ఉంది.
Thank you.
Purushothamudu Movie ఎలా అనిపించింది?
ఇప్పుడే Purushothamudu Movie చూశానండి. సాధారణంగా ఒక సినిమాకి కొలతలు ఉంటాయి కదా, ఎన్ని పాటలు ఉండాలి, ఎన్ని ఫైట్లు ఉండాలి, ఇలా అయితే ప్రేక్షకుడు నచ్చుతాడు, లేకపోతే మనకు మినిమం గ్యారంటీ ఉండదు. ఆ భయం లేకుండా డైరెక్టరు ప్రొడ్యూసరు చేశారేమో అనిపించింది సినిమా. ఎందుకంటే సాధారణంగా ఈ ఒక ఒక పాయింట్, ఇది ఒక దాన్ని ఏమంటారు, ఆర్టిస్టిక్ ఆర్ట్ఫుల్ ఫిల్మ్ లాంటి పాయింట్ ఇది. ఈ పాయింట్ని కనుక ఒప్పించాలంటే గట్స్ ఉండాలి బాగా. ఆ విషయంలో మాత్రం డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఫస్ట్ హాఫ్ ప్రతి చోట కూడా టిక్కు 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 వెళ్ళిపోద్ది, అంటే సినిమా అలాగా ఓకే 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 వెళ్ళిపోద్ది. ఆ సినిమాలోనే ఒకే ఒకటి నాకేమనిపించిందంటే అన్ని లాజిక్లు కరెక్ట్గా ఎక్కడ మిస్ అవ్వలేదండి. ప్రకాష్ రాజు ఒక 20 years ఆయన అజ్ఞాతంలో ఉండడానికి ఒక బలమైన పాయింట్ ఏదైనా ఉంటే బాగుండు అని అనిపించింది నాకైతే. ఏంటంటే ఇప్పుడు రమ్యకృష్ణ క్యారెక్టర్ ఉంది, రమ్యకృష్ణ లాంటి క్యారెక్టర్ని ఆయన అనుమానించి కావాలని ఏమైనా ఆయన 20 సంవత్సరాలు ఉండి ఆ 20 సంవత్సరాలు బయటికి రావడానికి అరే రమ్యకృష్ణ she very innocent అనిపించి బయటికి ఏమైనా వచ్చాడా, అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఆ లాజికల్గా ఉండేది. కానీ సడన్గా ఆయన వచ్చి చెప్పడం, సినిమాని ఒక టెంపో కోసం ఆలోచించి చేసినట్టుగా ఎక్కడ మళ్ళీ తూనికి కొలతలు లాగా అనిపించిందండి నాకు అది. అదర్వైజ్ ఈ సినిమాలో బాగా ప్లస్ ఏంటంటే సాంగ్స్ అండి. ఆ సాంగ్స్ని డైరెక్టర్ ఏంటంటే ఆ ఫీల్ అంటే ఆ సీన్కి అవసరమైన చోట ఆ బీజిఎం కానీ ఆ సాంగ్ని కానీ ఆ బోర్ లేకుండా చెప్పించే ఆ కథనం అనే ఏదైతే స్క్రీన్ ప్లే ఉందో అది బాగా నచ్చిందండి.
మూవీలో హైలైట్స్ ఏమనిపించాయి?
మూవీలో హైలైట్స్ అంటే ఎక్కడ కూడా వెకిలి కామెడీ లేకుండా అది కథకి ఏం అవసరమో ఆ డైలాగుల్ని చాలా క్లుప్తంగా గుంబనంగా, అంటే నర్మగర్భం అంటారు దాన్ని తెలుగులో, అంటే చిన్న డైలాగుల్లోనే పెద్ద మీనింగ్ ఉండేట్టుగా అది బాగుందండి. అది
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు ఫైనల్గా?
రేటింగ్ అంటే ఒక విధంగా చెప్తే ఇలాంటి మంచి సినిమాకి నాలాంటి వాడైతే నేను కొంచెం సినిమా ప్రేమికుడిని కాబట్టి నేను 4 ఇచ్చేస్తానండి సినిమాకి.
Okay, thank you.